రేపే bhudhavaram, అలానే tholiekadhasi. ఈ tholiekadhasi రోజున కుంకుమ నీళ్లతో ఇలా cheyyandi చాలు, మీకున్న దిష్టి దోషాల నుండి తొందరగా బయటపడతారు. మీ ఇంట్లో చాలా వరకు సమస్యలు ఉంటే గనక దీనికి కారణం ఏమిటి అంటే నరదృష్టి, నరఘోష అనేవి ప్రతి ఒక్కరికి ఉంటుంది. కాబట్టి ఇలా tholiekadhasi రోజున ఇలా కుంకుమ నీళ్లతో ఇలా cheyyandi. ఇలా చేయడం వల్ల మీకున్న నరదృష్టి, నరకొన్ను అన్నీ తొలగిపోతాయి. మన జీవితంలో అదృష్టం, దురదృష్టం అనే మాటలు తరచుగా ప్రస్తావనకు వస్తాయి. కొందరిని అదృష్టవంతులుగా, కొందరిని దురదృష్టవంతులుగా ఉంటారు. దురదృష్టం అంటే కటిక కనిపించేది దురదృష్టం, దానికి వ్యతిరేకమైనది కనబడది. మనం ఊహించలేనిది హఠాత్తుగా అనూహ్యంగా ఏదైనా మంచి జరిగినా, ప్రమాదం తప్పిపోయినా అదృష్టం అనుకుంటాం. ఆపదలు కలిగితే, అనార్థాలు ఎదురైతే దాన్ని దురదృష్టం అని భావిస్తాం. లోకంలో చాలామంది తమ దురదృష్టం అనుకుంటారు. తమకన్నా మంచి స్థితిలో ఉన్నవారిని చూసి వారు అదృష్టవంతులు ఈర్ష్య చెందుతారు. తమకు లభించని వాటిని గురించి తృప్తి చెందకుండా తమకు అందుబాటులో లేని వాటి గురించి ప్రయత్నిస్తూ ఉంటాడు. కాబట్టి మనం కూడా అందరిలాగా అదృష్టవంతులుగా మారాలి అని అంటే మన ఇంట్లో ఉన్న చెడు శక్తులు బయటకు వెళ్ళినప్పుడే కదా మనం కూడా అందరిలాగా ఉంటాము. కాబట్టి ఇలాంటి సమస్యలన్నీ తొలగించుకోవాలంటే మనం tholiekadhasi అంటేనే పవిత్రమైన రోజు కనుక ఈ కుంకుమ నీళ్లతో ఇలా cheyyandi చాలు, మీకు అదృష్టం వరిస్తుంది. అయితే కుంకుమ నీళ్లతో ఏం చేస్తే మనకున్న సమస్యలు తొలగిపోయి అదృష్టం పడుతుందో ఇప్పుడు తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో మొత్తం చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన హిందూ మతంలో ఏకాదశి విశిష్ట స్థానమై ఉంది. ఈ ఏకాదశి రోజున ఎవరైతే ఇంట్లో ఈ నియమనిష్టలతో విష్ణుమూర్తిని పూజిస్తారో వారికి జీవితంలో ఎటువంటి కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఈరోజు మీ మనసులోని కోరిక తొందరగా నెరవేరాలి అంటే వెంకటేశ్వర స్వామి చిత్రపటం ముందు తులసి దళాలను ఉంచి పూజించండి. ఈ విధంగా చేయటం వల్ల మీ మనసులోని ఉన్న కోరిక వెంటనే నెరవేరుతుంది. ఈ పవిత్రమైన tholiekadhasi రోజున ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు అందరూ కూడా తెల్లవారుజామునే నిద్రలేవాలి. ప్రతి ఒక్కడు ఒక్కరు కూడా తలస్నానం చేయాలి. స్నానం చేసే నీటిలో రెండు తులసి ఆకులను వేసుకొని స్నానం చేయడం వల్ల విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఆ రోజు ఆ విష్ణుమూర్తిని ఆరాధించే సమయంలో ఓం నమో నారాయణ, ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించండి. ఏకాదశి రోజున విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్తాడు. మరలా నాలుగు నెలల తర్వాత అంటే కార్తీక శుద్ధ ఏకాదశి రోజు మేల్కొంటాడు.
ఈరోజు ఏకాదశి ఉపవాసం ఉండటం వలన మీకు తెలియక చేసిన జన్మ జన్మల పాపాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈరోజు పూజలో మట్టి ప్రమిదలలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి ఐదు వత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. ఈ విధంగా దీపం వెలిగించడం వల్ల ఆ విష్ణుమూర్తి లక్ష్మీదేవి సంపూర్ణ కటాక్షం మీకు కలుగుతుంది. అలాగే భగవంతునికి కొబ్బరికాయను నైవేద్యంగా సమర్పించండి. అలానే పేలాల పిండిని కూడా ఆ విష్ణుమూర్తికి నైవేద్యంగా సమర్పించండి. ఇలా ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత సాంబ్రాణి ధూపం వెయ్యాలి. ఈరోజు మీరు పూజ చేసే సమయంలో పసుపు రంగు వస్త్రాలను ధరించండి. ఇలా చేయటం వల్ల విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలానే వెంకటేశ్వర స్వామిని ఆ విష్ణుమూర్తి పసుపు రంగు పూలతో పూజించండి. ఈ రోజున స్త్రీలు పూజ చేసే సమయంలో తమ కాళ్ళకి పసుపు, అలాగే నుదుటికి కుంకుమ, మంగళసూత్రానికి పసుపు కుంకుమ ధారణ చేయాలి. అలానే మీ ఇంట్లో ఆడపిల్లలు ఉంటే వాళ్ళకి కాళ్ళకి పసుపు రాయాలి. ఎందుకు అంటే ఆడపిల్ల అంటే లక్ష్మీదేవి స్వరూపం కనుక ఇంట్లో ఉన్న ప్రతి మహిళలు కాళ్ళకు పసుపు పెట్టుకొని పూజ ప్రారంభించాలి. అప్పుడే మీకు పూర్తి ఫలితం అనేది వస్తుంది. ఈ tholiekadhasi రోజున ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఈరోజు మధ్యాహ్నం నిద్రపోకూడదు. ఈరోజు రాత్రి నిద్రించే సమయంలో మంచం మీద కాకుండా నేలపై నిద్రించాలి. ఈరోజు ఎవరిని దూషించడం, నిర్దేశించడం అటువంటి పనులు చేయకూడదు. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈరోజు పప్పు, బెండకాయ, మునిగాకు అలాగే ఇలాంటివి ఏవి తినకూడదు. అలాగే పొరపాటున కూడా మాంసాహారం అలాగే మద్యపానం కూడా ముట్టుకోకూడదు. ఈరోజు అల్లం ఉల్లిపాయలతో చేసిన ఆహార పదార్థాలను స్వీ స్వీకరించకూడదు. ఈరోజు అంతా ఏకాదశి ఉపవాసం ఉండి మరుసటి రోజు ద్వాదశి రోజు కూడా విష్ణుమూర్తిని ఆరాధించి ఎవరైనా బ్రాహ్మణునికి భోజనం పెట్టి ఆ తర్వాత మీరు భోజనం స్వీకరించాలి. ఈ పవిత్రమైన ఏకాదశి రోజున ఇలాంటి నియమాలు ఖచ్చితంగా పాటించాలి. అలాగే స్నానం చేసే నీటిలో కాస్త రాళ్ళ ఉప్పును వేసుకొని స్నానం చేయండి. అలాగే ఇంట్లో ఇల్లు శుద్ధి చేసేటప్పుడు కూడా ఇంట్లో రాళ్ళ ఉప్పును వేసి ఇల్లుని తుడవాలి. ఇలా తుడవడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ అంతా తొలగిపోయి మీకు పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. కాబట్టి మనం tholiekadhasi రోజున ఇలాంటి పవిత్రమైన రోజున ఇలా నియమాలు పాటించాలి. ఇక tholiekadhasi రోజున రాత్రి కుంకుమ నీళ్లతో ఏం చేస్తే మనకున్న నెగిటివ్ తొలగిపోయి అదృష్టం వరిస్తుందో ఇప్పుడు మన ఛానల్లో తెలుసుకుందాం.
ఇక tholiekadhasi రోజున మీరు కుంకుమ నీళ్లతో ఇలా cheyyandi చాలు. మీరు రాత్రికి రాత్రి మీకుండే ఉన్న అన్ని ఇబ్బందులు తొలగిపోతాయి. రాత్రికి మీరు ధనవంతులుగా మారిపోతారు. మీ కష్టాలు తీరి మీరు కుబేరులుగా అవుతారు. కనుక ఈ tholiekadhasi రోజున కుంకుమ నీళ్లతో ఇలా cheyyandi చాలు. ఇలా చేయడం వలన చాలా అద్భుత ఫలితాలు వస్తాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే ఇంట్లో ఉండే దరిద్రమైన బాధలు, దోషాలు కూడా తొలగిపోతాయి. అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కాబట్టి ఇలా ప్రతి ఒక్కరూ tholiekadhasi రోజున పడుకునే ముందు ఈ పరిహారం చేయండి చాలు. మీరు కోరుకున్నంత ధనం మీ ఇంటికి వస్తుంది. కాబట్టి ఇలా ఎవరైతే ఆచరిస్తారో వారికి ఉన్న సమస్యలు ఇరవై నాలుగు గంటల్లో తీరిపోతాయి. మీకు తెల్లారసరికి ధనం వచ్చి పడుతుంది. మీకు ఏదో ఒక రూపంలో ధనం అనేది నాలుగు వైపుల నుండి దూసుకు వస్తుంది. కాబట్టి ఇలా రాత్రి పడుకునేటప్పుడు ఒక కాంచు గ్లాసును తీసుకొని అలా సగానికి నీళ్లను పొయ్యండి. ఇలా నీళ్లను పోసిన తర్వాత ఆ కుంకుమని మొత్తం కలపండి. ఇలా కలిపిన తర్వాత పచ్చ కర్పూరంని కూడా కొంచెం పొడిలా చేసి ఆ రెండిటిని కలపండి. ఇలా ఆ రెండిటిని కలిపిన తర్వాత మీరు పడుకుంటారు కదా, మీరు ఏ గదిలో పడుకుంటే అక్కడ గ్లాసును అక్కడ రెండు అడుగుల దూరంలో ఈ గ్లాసును అనేది పెట్టండి. ఇలా పెట్టుకొని మీరు నిద్రించండి. ఇలా పెట్టుకొని నిద్రించిన తర్వాత మీరు ఉదయాన్నే లేచిన తర్వాత ఈ కుంకుమ నీళ్ళని తీసుకెళ్ళి మీ తొక్కని ప్రదేశంలో పారవేయండి. ఎందుకంటే దీంట్లో నెగిటివ్ అంతా చేరుకుంటుంది. కాబట్టి ఈ నీళ్ళని ఎవరి తొక్కకుండా ఎక్కడైనా దూరంలో కానీ ఎవరి తొక్కని ప్రదేశంలో కానీ పొయ్యండి. ఇలా పోయడం వల్ల మీ ఇంట్లో ఒంట్లో మొత్తం నెగిటివ్ అంతా వెళ్ళిపోతుంది. అలాగే జ్యేష్ఠాదేవి వెళ్ళిపోతుంది. ఇక లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. పచ్చకర్పూరం అంటేనే వెంకటేశ్వర స్వామికి, లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కనుక ఈ కుంకుమ అలాగే పచ్చకర్పూరంతో ఏ పరిహారం చేసినా మంచి ఫలితాలు వస్తాయి. కాబట్టి ఇలా tholiekadhasi రోజున మీరు నిద్రించే సమయంలో ఈ పరిహారాన్ని పాటించండి. ఇలా చేయడం వల్ల మీకున్న దోషాలు అలాగే దరిద్రమైన బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి.